నేను చెప్పేది ఒకటే మర్యాద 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 నీకే మర్యాద లేబర్ రేపొస్తున్నా అయిపోయింది మర్యాద చాలు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్గా కామ ఇంటి రోజు కామగా గా ఉన్నా నువ్వు ఏదో అన్నావు కదా నీ వల్ల నువ్వు చెయ్యి నేనే చూపిస్తా వస్తున్నా రేపే వస్తున్నా ఏం చేస్తానా వచ్చి మాట్లాడతా నువ్వు ఏదో చేస్తానా ఎక్కడికి పోతావు పో ఏమనుకుంటా నువ్వు నీ మరదీ అనుకున్నావా బ్రిందావాళ్ళ తమ్ముడు చెప్పా కొడుకు అనుకున్నా నేమేనా నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నా దగ్గర కాదు కోసి వాత పెడతా మర్డర్ కేసినట్టు జైలు పోతా నాలుగు రోజులు బయలుదేసుకుని వస్తా నీ చాలా చూస్తాను ఎలాంటివి ప్రశాంతంగా ఉండి జీవితము ప్రశాంతం బతుకుతావు నన్ను కి నాకు ఫోన్ చేసి ఏమన్నా నాతో మాట్లాడాలి నేను నాతో మాట్లాడు నీ కాంటాక్ట్ నేను నాకు దాని గురే దానితో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు ఎందుకు లేదు అదే నా లైఫ్ చెడగొట్టింది నాశనం చేసింది. నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను. మొత్తం చేసింది నేను. కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.

ఫోన్ చేసుకో అమ్మాయి ఫోన్ చేస్తా నీకు నీ ఫ్రెండ్ నీ క్లాస్ మేట నీ బంధువు ఆ ఏ రోజే నీకు ఫోన్ చేసిందా ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని నీ పని నువ్వు చూసుకుంటాను అయిపోయింది అంతే నా పని నేను చూసుకుంటానే ఉన్నా నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ ఏ నీకేమైనా బానిస బాన్స్ అనుకుంటున్నావా నిన్ను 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 ఇష్టపడ్డా నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్ని చేశా

పక్కన అది ఉంది కాదు నేను చూసుకోను ఇష్టం లేనప్పుడు ఎందుకు పెట్టించావు నా దగ్గర నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు నీకు ప్రతి ఒక్కటే అంతెందుకు అపరాలు మీ కారుచ్చిన రా మొత్తం ఎందుకురా తీసుకున్నావు సిగ్గులేదా సిగ్గులేదా చెయ్యి మా అమ్మకి వదినికి నువ్వు చేసుకో చేసుకో నా తప్పుంది అంటే రే నిలబెట్టి చంపేరాంది అంటే నీకు అడిగే రైట్స్ ఉన్నాయి నన్ను నిలబెట్టి చనిపోయా నన్ను నువ్వు ఎందుకు చేస్తున్నావు పని నాకు చెప్పాల్సిన అవసరం నాకు చెప్పాల్సిన అవసరం నీకు ఉంది కిరణ్ హండ్రెడ్కి రే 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 నువ్వు అనుకున్నంత తేలిగ్ ఇది

వెయిట్ చేస్తున్నా నీ కోసం దాని కథ నీ కథ ఇద్దరు కథ తేల్చడానికి వెయిట్ చేస్తున్నారండి దానికి ఒకసారి ఫోన్ అంత మాట్లాడాలి మాట్లాడతావా ఇక్కడ మాట్లాడతావా పోలీస్ స్టేషన్ లో మాట్లాడతావా ఇక్కడ మాట్లాడతావా పోలీస్ స్టేషన్ లో మాట్లాడతావా పోలీస్ స్టేషన్ అక్రమ సంబంధం పెట్టుకోండి నేను కాదు నేను మొగోడు వంద మంది తిరుగుతా లైఫ్ నా ఇష్టము నేనేం మాటలు హద్దు దాడుతున్నాయి పోలీస్ స్టేషన్ చూసావేమో నువ్వు నేను పోలీస్ స్టేషన్ నువ్వు నువ్వు స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇయ్యి ఏమే నేను

నేను నీకు నువ్వు అడుక్కుంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది కార్ కొనాలి డౌన్ అవుతా ఉంది అని చెప్తేనే నేను అప్పుడు ఇచ్చా రాయలేదు తీర నీ పై నమ్మకంతో రాయలేదు కానీ నువ్వు మోసం చేస్తావని తెలియదు నాకు మోసం దాని మోసం మోసం ఎవరు చేసింది డ్రైవర్ తో లేకుండా వివరాలు కనుక్కున్న నువ్వు మోసం

దేవుడు ఉన్నాడు పనిష్మెంట్ ఇస్తాడు దేవుడు పనిష్మెంట్ రాబోయే కాలంలో ఎవరికి రాబోయే కాలము కాబోయే కాలము ఈ వర్షాకాలము ఎండాకాలము సినిమా కాలాలు చాలా ఇష్టం నలభై సంవత్సరాల్లో చేసిన పాపాలకు దేవుడు ఇప్పుడే ఇమిడియట్లీగా చేయలేదు కిరణ్ నేను న్యాయమే చేశా నేను న్యాయమే చేశాను నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదు కిరణ్ నేను ఎవరికీ ఎవరిని మోసం చేయలేదు నువ్వు చేసింది మోసం నన్న కిరణ్ నువ్వు మాట్లాడద్దు నీకు మాట్లాడే రైట్సే లేవు అసలు అవుతావు తొందరలో ఆ దేవుడే చెప్తున్నాను నేను దేవుడు నిన్న కలిపాడు కదా ఆ దేవుడే ఆ దేవుడే చూపిస్తాడు నీకు అభివృద్ధి ఓకే కాల్ చేయదు కిరణ్ నువ్వు